Kasa channel. AP ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల పెన్షన్ బిల్లు తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల పెన్షన్ బిల్లు తాజా సమాచారం. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి ఎక్కడా కూడా పెన్షన్ బిల్లు కదలిక లేదు. అన్ని పెన్షన్ బిల్స్ గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. నేను కొన్ని ఎస్టీఓ పరిధిలోని బిల్స్ చెక్ చేశాను, అవన్నీ కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. అవి కొన్ని క్రింద ఇస్తున్నాను చూడండి. మొదటి బిల్లు విజయవాడ డిస్టిక్ మైలవరం ఎస్టీఓ పరిధిలో ఉంది, గ్రీన్ ఛానల్ ఉంది. రెండో బిల్లు ఒంగోలు డిస్టిక్ మార్కాపురం ఎస్టీఓ పరిధిలో ఉంది, అది కూడా గ్రీన్ ఛానల్లోనే ఉంది. మూడో బిల్లు శ్రీకాకుళం డిస్టిక్ పొందూరు ఎస్టీఓ పరిధిలో ఉంది, అది కూడా గ్రీన్ ఛానల్లోనే ఉంది. నాలుగో బిల్లు చిత్తూరు డిస్టిక్ బంగారుపాలెం ఎస్టీఓ పరిధిలో ఉంది, అది కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఇంకా నేను మరికొన్ని బిల్లుల్ని చెక్ చేశాను, అవన్నీ కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఏ బిల్లు కూడా గ్రీన్ ఛానల్ దాటికి ముందుకు కదలలేదు. రేపు గవర్నమెంట్ ఆర్బీఐ వేలంకి వెళ్తుంది కాబట్టి రేపు బిల్లుల్లో ఏవైనా కదలికి రావచ్చేమో అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే అన్ని బిల్లులు ఎటువంటి కదలిక లేదు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa.